నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Hyundai Creta అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Hyundai Creta S X plus one point six C R D engine ఉంటుందండి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మోడలు, సెకండ్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో పెడుతున్నా. ఆ Hyundai Creta S X plus push button వస్తుంది. ఎస్ఎక్స్ ప్లస్ అంటే ఎస్ఎక్స్ ఏంటంటే చాబీ స్టార్ట్ వస్తుంది, అంతే తేడా. తాళాలు కూడా, కీస్ కూడా smart sensor keys, two keys available ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. Hyundai Creta S X plus రెండు వేల పద్దెనిమిది, సెకండ్ ఓనరు, ఒక లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. White colour car. Front view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే రావడం జరుగుతుంది. వందకి తొంభై శాతంగా ఉన్నాయి. బోనట్ కానీ రూఫ్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. గ్లాసులు అనేది చెక్ చేయలేదండి నేను. ఈ గ్లాస్ మారింది, ఇది ఫ్రంట్ గ్లాస్. మిగతా గ్లాసులు ఒరిజినల్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ, లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, చూడొచ్చు. ఇక ఒక్కటి రెండు టచ్అప్లు అంటే పెయింటింగ్ టచ్అప్లు కామన్ అండి. ఢిల్లీ- ఢిల్లీలో ఏ కార్ అనేది అది కామన్. అది అది లేకుండా దొరకదు కారు. ఈ టైరు సెల్ టైర్ ఉందండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Left side door complete original, running board perfect ఉంది. Pillars complete original. Interior two air bags వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, చూడొచ్చు. Seat covers cloth seat covers ఉన్నాయి. ఈ డోర్ కూడా కంప్లీట్గా ఒరిజినల్. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా వందకి దాదాపు ఒక ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. ట్వెల్వ్ వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉందండి. ఈ టైర్ కూడా దాదాపు ninety to hundred percent tyre ఉందండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Hyundai Creta S X plus C R D I engine, one point six C R D I engine. ఈ హుందాయి వాళ్ళు అదే ఇస్తారు డీజిల్లో. రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రివర్స్ కెమెరా ఉంటుంది. Right side quarter panel punches complete original. Dickey joints complete original. Left side quarter panel punches complete original. Boot స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. స్టెప్ని వచ్చేసి మీకు ఆ, ఉంది, ఒక ఫార్టీ పర్సెంట్ స్టెప్ని ఉంది.
Rear wiper, defogger, high mount stop light, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ డిగ్రీస్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కొంచెం అల్కగా ఉంది, మామూలుగా ఉంది టైరు. ఇది ఒక ఫార్టీ పర్సెంటే ఉంది. మరి బహుశా మరి స్టెప్పినో మరి ఏందో. ఆ టైర్ కూడా బాగానే ఉంది. మళ్ళీ ఒక టైరే ఫార్టీ పర్సెంట్ అట్లుంది. ఈ టైర్ ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. Push button start, keyless entry, lock అయింది. మళ్ళీ నొక్కితే అన్లాక్. కీ అనేది మన జేబులో ఉంటే ఇలాంటి కీస్ రెండు కీస్ ఉన్నాయంట. పవర్ విండోస్ నాలుగు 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 power windows, child lock, mirror adjustment and foldable కూడా ఉంటుంది ఇందులో. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. ఎస్ఎక్స్ ప్లస్లో ఇదే తేడా, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టార్ట్ అయింది బండి.
हेल्थ मिथ्स हैं, but I would pick up three. So.
Steering controls వస్తాయి, టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్, మనకు మోడ్ కంట్రోల్స్, క్లస్టర్ చూడొచ్చు. లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కిలోమీటర్లు. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఇది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, మాన్యువల్ గేర్స్ స్మూత్ ఉంటాయి. ఈ మారుతి కంపెనీ అనగా, హ్యుందాయ్ కంపెనీ అనగా స్మూత్ ఉంటాయి. క్లచ్ కూడా ఫ్రీగానే ఉంది. రివర్స్ కెమెరా వర్కింగ్ కండిషన్లో ఉంది. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. రెండు ఎయిర్ బ్యాగులు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇంజన్ చూపిస్తాం ఒకసారి. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది ఇంజన్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంప్లీట్ గా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు. బానట్ కూడా complete original, piece to piece చూపిస్తున్నా, మీరు చూసుకోవచ్చు. మీకు తెలియకుండా ఎవరికైనా చూపించుకున్నా సరే చెప్తారు, ఎందుకంటే మనం నమ్మి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తుంటారు కాబట్టి చెప్తున్నాను. Bonnet complete original, right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్, మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్, చాలా బాగుంది ఇంజన్ చూడొచ్చు, చాలా బాగుంది ఇంజన్.
ఓకే అండి, వెహికల్ చూశారుగా. Hyundai Creta S X plus one point six litre diesel engine వస్తుంది. సిఆర్డి ఇంజన్, డీజిల్ ఇంజన్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది మోడలు, సెకండ్ ఓనర్ కారు, లక్ష ముప్పై ఏడు వేలు, షోరూమ్ ట్రాకు, ఆ రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఏడు లక్షల అరవై వేలుగా అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కమిషన్ వేరు ఉంటుంది, కంటైనర్ చార్జెస్ వేరు ఉంటాయి. మీరు వస్తా అంటే రావచ్చు, రాలేని పక్షంలో పేమెంట్ చేసినా సరే మీ కంటైనర్ కానీ బై రోడ్ కానీ పంపించడం జరుగుతుంది. ఓకే అండి, thank you for watching.